Chiranjeevi గారి గురించి మాట్లాడాలి అని అభిమానులకు అన్న, ఈయన మనసు వెన్న, సినీ ప్రేమికుల గుండెల్లో దేవుడు మా మంజునాథుడు, సినీ సామ్రాజ్యాన్ని ఏలే ఇంద్రుడు, ఈ జగదేక వీరుడు, యముడికి మొగుడు, ఘరానా మొగుడు, వెంకట్రావు అంజనీల తనయుడు, మనందరి ఈ చిరంజీవుడు, తెలుగు వారందరి గర్వం, అభిమానుల గుండెల్లో పొగరు Chiranjeevi గారు తరతరాలకు సినీ పరిశ్రమకు ఒక నిఘంటువుగా ఉంటారు. నటన నైపుణ్యానికి తెరపై ఈయన్ని చూసి నటన నృత్యం నేర్చుకున్న ఏకలవ్య శిష్యులు ఎందరో. Megastar PadmaVibhushan డాక్టర్ కొణిదెల శ్రీ Chiranjeevi గారిని సగౌరవంగా మీ అందరి కరసుల ద్వారా, మీ అందరి మనసు మాటలతో వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము.
అప్రతిహతంగా సాగిపోతూ ఉంది అంటే దానికి ప్రధానమైన కారణం ఆలోచన నాది అయి ఉండొచ్చు, కానీ ఆచరణ మీ అందరిది. మీరందరూ చేపట్టి అమెరికాలో ఉండి కూడా మీరు బ్లడ్ క్యాంప్స్ ఎన్ని చేశారు. ఆ సందర్భంలో ఆ క్యాంప్స్ నిర్వర్తించిన వాళ్ళని నేను ప్రత్యేకంగా ఫోన్లోనూ వాయిస్ మెసేజ్, వీడియో మెసేజ్ ఇచ్చి వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ.